హలో అండి, Thiru Foodies. ఈరోజు మనం టమాటా బీరకాయ రోటీ చట్నీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేను 10 పచ్చిమిరపకాయలు తొడియాలు తీసుకుని ఈ విధంగా కట్ చేసుకున్నాయని పొయ్యి వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసుకోండి. ఈ విధంగా పచ్చిమిరపకాయలని ఈ విధంగా వేయించుకోండి. జీలకర్ర స్పూన్ తీసుకున్నానండి. ధనియాలు 2 స్పూన్లు తీసుకున్నానండి. నేను మెంతులు అయితే స్పూన్ తీసుకున్నానండి. ఈ విధంగా వేయించుకోండి. కరివేపాకు తగినంత తీసుకున్నానండి. రోలు శుభ్రం చేసుకొని పెట్టుకున్నానండి. దీనిలో మనం ఇప్పుడు వేయించుకున్నాము కదండి పచ్చిమిరపకాయలు, ఇవి దంచుకుందామండి. పక్కన పెట్టేసి కళాయిలో మనం ఆయిల్ వేసుకుందామండి. నేనైతే 2 స్పూన్లు తీసుకున్నానండి. మీరు మీకు తగినంత వేసుకోండి. బీరకాయ ముక్కలు వేసుకుంటున్నానండి. నేనైతే 2 పెద్ద సైజు బీరకాయలు తీసుకున్నానండి. ఈ విధంగా ముక్కలు కట్ చేసి వేసుకుంటున్నానండి. బీరకాయ ముక్కలను వేయించుకోవాలండి ఈ విధంగా. మూత పెట్టుకొని మగ్గిద్దామండి. ఈ లోపల రోట్లో వేసుకున్నాను. నేనైతే చిన్న టమాటా సైజు చింతపండు తీసుకున్నానండి. 7 వెల్లుల్లి రబ్బలు వేసుకున్నానండి. ఈ విధంగా దంచుకోండి. చాలా బాగుంటుందండి రోటీ చట్నీ, హెల్త్కి కూడా చాలా మంచిది. మనం ఇది పక్కకు పెట్టుకుందామండి. బీరకాయ ముక్కలండి మగ్గినాయి. మనం ఇప్పుడు టమాటా ముక్కలు కూడా దీనిలో వేసేసుకుందామండి. నేను 3 పెద్ద సైజు టమాటాలు తీసుకున్నానండి. పసుపు ఈ టేబుల్ స్పూన్ వేసుకున్నానండి.
ఈ విధంగా మగ్గించుకోండి అండి. మూత పెట్టి మగ్గినాయండి. మనం రోట్లోకి తీసుకుందామండి. సాల్ట్ తీసుకుంటున్నానండి, మీరు మీకు తగినంత తీసుకోండి. ఈ విధంగా దంచుకోండి. మనం ముక్కలు వేయించుకున్నాం కదండి, బీరకాయ టమాటా ముక్కలు కూడా ఈ విధంగా దంచుకుందామండి. నాకు చాలా ఇష్టం అండి రోటీ చట్నీలు. ఒక గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఈ విధంగా అంతా దంచుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను గిన్నెలోకి తీసుకున్నాను కదండి. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. కళాయి వెలిగించుకొని ఆయిల్ వేసుకున్నానండి. మినపప్పు ఒక స్పూన్ తీసుకున్నానండి. పచ్చెనపప్పు ఒక స్పూను, ఎండుమిర్చి అండి ఒకటి తీసుకున్నానండి. ఆవాలు ఒక స్పూన్ అండి. జీలకర్ర ఒక స్పూన్ అండి. కరివేపాకు తగినంత, ఇంగువ తగినంత. మనం ఈ తాలింపు దీనిలో వేసుకుందామండి బీరకాయ చట్నీలో. ఈ విధంగా ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.